మీకు ఇవాళ Ready to Wear Sarees కాన్సెప్ట్లో కొత్త వెరైటీ అనమాట. అంటే saree అంటే మళ్ళీ ప్లీటింగ్ చేయించి ఇదంతా కాన్సెప్ట్ కాకుండా బ్లౌజ్ రెడీ చేసి ఇచ్చేస్తున్నాము. సో that మీరు ఈ ఫెస్టివల్ సీజన్కి అసలే స్టిచ్చింగ్ వాళ్ళ దగ్గర హై డిమాండ్ ఉంటుంది, మీరు వెయిట్ చేయాల్సిన పని లేకుండానే మొత్తం వీళ్ళు చేసి చేసి ఇస్తున్నారు. సో ఇవాళ కొనుక్కుంటే రేపు వేసేసుకోవచ్చు మీరు శారీని. ఆ కాన్సెప్ట్లో దట్టు మగ్గం వర్క్ చేయించి మానస బొటిక్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ ఫెస్టివల్కి సంబంధించి వీడియో రిలీజ్ చేసేసాము. అవి కొన్ని కలెక్షన్స్ అండ్ ఇవి ఇంకొన్ని వెరైటీస్ అనమాట. నచ్చిందైతే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఫెస్టివల్ టైంకి కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో Hyderabad లోకల్ అయితే మీరు ఈజీగా తీసేసుకోవచ్చు. ర్యాపిడో కానివ్వండి, డిటీడీసీ అయినా చూసి నచ్చింది వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసుకొని పంపిస్తారు. అండ్ వీటిలో సైజెస్ కూడా ప్రాబ్లం ఉండదు, బ్లౌజ్ అనేది ఫ్రీ సైజ్లో ఉంటుంది కాబట్టి వేసేసుకోవచ్చు ఎవరైనా.
Hi friends, this is Vijayalakshmi from Manasa Boutique అండి. మళ్ళీ మీ ముందుకు Ready to Wear Sarees తో వచ్చానండి. ఇవన్నీ కూడా దసరా కలెక్షన్ అండి. ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, డైలీ అప్డేట్స్ అనేవి చూడొచ్చు. ఫస్ట్ వచ్చేది కలెక్షన్ వచ్చేసి ఇది మంగళగిరి కాన్సెప్ట్ అండి. వింటేజ్ కలెక్షన్ చూడొచ్చు. చెక్స్ వచ్చేసి ఇందులో డిజైన్ వస్తుంది. కింద కూడా మీకు మల్టీ కలర్స్ లో డిజైన్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. మీకు సింపుల్ గా రౌండ్ నెక్ ఇచ్చామండి. బ్లౌజ్ అనేది designer బ్లౌజ్ పేరప్ చేయలేదు, డీసెంట్ లుక్ కోసం. ఈ saree price ready to wear వచ్చేసి only one four double nine. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పేస్టల్ కలర్ అండి. పేస్టల్ కలర్ కి మెరూన్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. ఈ saree price ready to wear వచ్చేసి one four double nine with free shipping available ఉందండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. పేస్టల్ కి డార్క్ కలర్ లో బ్లౌజెస్ అనేది వచ్చింది. చాలా హైలైట్ ఉంది చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి designer saree అండి. ఇది వచ్చేసి georgette saree, cocktail saree. Fabric కూడా మీకు ఇది రా సిల్క్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది బ్లౌజ్ the. మనకు saree కలర్ లోనే మనం పైపింగ్ ఇచ్చేసి జస్ట్ సింపుల్ బ్లౌజ్ అనేది పేరప్ చేసాము. ఈ saree ప్రైస్ కూడా Ready to Wear వచ్చేసి only one four double nine. ఇందులో నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. ఇవి వచ్చేసి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ ఉంటుంది. ఇదంతా కూడా మీనాకరి వీవింగే. కాంట్రాస్ట్ కలర్ లోనే మనకు బ్లౌజ్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మొత్తం వీవింగ్ తో వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ saree price ready to wear వచ్చేసి only one six double nine. ఇది కూడా చూడండి, మీకు టిష్యూలోనే సాఫ్ట్ టిష్యూ, ఫ్యాన్సీలో బడ్జెట్ లో కావాలన్న వాళ్ళు saree పిక్ చేసుకోండి. మీకు బ్లౌజ్ కూడా మంచి బెనారస్ బ్లౌజ్ అనేది వస్తుంది. గ్రాండ్ లుక్ ఉంటుంది. మంచి gold కలర్ అండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది saree మాత్రం. వీటన్నిటి కూడా పళ్ళు అనేది రిచ్ పల్లే వస్తుందండి. ఈ saree price ready to wear వచ్చేసి only one six double nine. Next వచ్చేసి సాఫ్ట్ saree అండి. ఇది వచ్చేసి ముంగా సిల్క్ saree. గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకు కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. బార్డర్ అయితే ఏ కలర్ లో ఉందో అదే కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుందండి. ఈ saree price ready to wear వచ్చేసి only one four double nine. అందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, నావీ బ్లూ వస్తుంది బ్లౌజ్. క్లియర్ అర్థం కావడం కోసం మీకు ఇలా చూపిస్తున్నాను. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం.
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇక్కత్తు పోచంపల్లి ఇన్స్పైర్డ్ అండి. saree వచ్చేసి ఫ్యాన్సీ ఉంటుంది ఫ్యాబ్రిక్. సేమ్ మీకు పోచంపల్లి శారీస్ ఎలా ఉంటుందో డిజైన్ అలానే వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ అనేది వస్తుంది. ప్లేన్ ఇచ్చామన్నమాట బ్లౌజ్. సో సింపుల్ గా ఉండడం కోసం మనం నార్మల్ నెక్ అనేది పేరప్ చేసాము. ఇలా వస్తుంది saree మాత్రం చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ saree price ready to wear వచ్చేసి only one seven double nine with free shipping. Next వచ్చేసి ఫ్యాన్సీ saree అండి, సాఫ్ట్ ఫ్యాన్సీ. మీకు ఇక్కడ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్, ఇక్కడ ఎలిఫెంట్స్ థీమ్ అనేది వస్తుంది, కలంకారీ థీమ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు టిష్యూ ఫ్యాబ్రిక్ లో సాఫ్ట్ టిష్యూ వస్తుంది. హ్యాండ్ కూడా మనం షార్ట్ హ్యాండ్ లో కృష్ణ ముకుంద హ్యాండ్ అనేది ఇచ్చామండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది saree. ఈ saree price ready to wear వచ్చేసి only two four double nine. Next వచ్చేసి ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి పట్టు అండి, కాంజీవరం పట్టు. మీకు బ్లౌజెస్ అని చూపించడం కోసం నేను ఇలా నార్మల్ కూడా పేరప్ చేశాను. స్టిచ్ అయిన తర్వాతే వస్తుంది. దీనికి ఇది సేమ్ కలర్ లోనే మనకు బ్లౌజ్ అనేది వస్తుంది, మగ్గం వర్క్ బ్లౌజ్. saree కూడా మీకు డిఫరెంట్ అనేది ఉంటుంది, సాఫ్ట్ ఉంటుందండి. ఈ saree price ready to wear వచ్చేసి only four triple nine. Next వచ్చేసి వింటేజ్ కలెక్షన్ అని చెప్పొచ్చండి. ఇది కూడా వింటేజ్ కలెక్షన్, మంగళగిరి చెక్స్ లో వస్తుంది saree. మనకు బార్డర్ లో కూడా మీకు ఎలిఫెంట్ తోని మొత్తం కూడా జరీ వీవింగ్ తోని వస్తుంది. కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుందండి. డార్క్ మస్టర్డ్ ఎల్లో వస్తుంది బ్లౌజ్ అనేది. బ్లౌజ్ కూడా మొత్తం కూడా వీవింగ్ అనేది వస్తుంది. ఈ saree price ready to wear వచ్చేసి only one four double nine. Next ఇది కూడా వింటేజ్ కలెక్షన్ అని చెప్పాలండి. saree వచ్చేసి మంగళగిరి చెక్స్ లో వస్తుంది, కానీ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్ ఉంటుంది. మీకు సాఫ్ట్ జార్జెట్ శారీస్ ఎలా ఉంటుందో అలానే సాఫ్ట్ ఉంటుంది. ఆరెంజ్ కలర్ సెల్ఫ్ లోనే బ్లౌజ్ వస్తుంది. దీనికి షోల్డర్ పఫ్ అనేది ఇచ్చాము. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మీకు మొత్తం కూడా సెల్ఫ్ సీక్వెన్స్ అనేది ఉందండి. బ్లౌజ్ లో కూడా వర్క్ అనేది వస్తుంది. ఈ saree price ready to wear వచ్చేసి only one triple nine. Next వచ్చేసి రావ్ మ్యాంగో saree అండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనేది. బార్డర్ లో కూడా మీకు బూటీ అనేది వస్తుంది. మొత్తం కూడా మీనాకారి అనేది వస్తుంది. సెల్ఫ్ కలర్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. షోల్డర్ పఫ్ అనేది వస్తుంది. మీకు చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ saree price ready to wear వచ్చేసి only one triple nine. Next ఇది కూడా జంగల్ థీమ్ తో వస్తుందండి. మొత్తం కూడా కాన్సెప్ట్ అనేది చాలా యూనిక్ గా ఉంటుంది. పీసు designer పీస్ లాగా వస్తుంది మీకు. బార్డర్ లో కూడా మీకు షైనింగ్ లో కలంకార్ ప్రింట్ అనేది వస్తుంది. వెల్వెట్ గా అట్లా లైట్ గా వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది. ఈ saree price ready to wear వచ్చేసి only one six double nine. Checks లోనే అండి. ఇది కూడా వింటేజ్ కలెక్షన్ మంగళగిరి చెక్స్ లో ఫ్యాన్సీ saree. దీనికి మన హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినామండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది saree అనేది. ఈ saree price ready to wear వచ్చేసి only two four double nine with free shipping. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఆరెంజ్ కలర్ trending లో ఉంది కదా. బార్డర్ కూడా చూడొచ్చు, మీకు డిఫరెంట్ గా ఉంటుంది బార్డర్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. మీకు క్వాలిటీ పరంగా ప్రాబ్లం అయితే ఏం రాదు. మీకు సీ గ్రీన్ కాంబినేషన్ శారీలో ఉన్న బ్లౌజ్ కి వర్క్ అనేది ఇచ్చాం. అంత క్వాలిటీ ఉంటుంది శారీస్ అనేవి మనకు. మొత్తం కూడా వర్క్ కూడా చాలా హెవీ వర్క్ అనేది ఇచ్చాం. ఈ వర్క్ చేయించుకోవడానికి మీకు చాలా ప్రైస్ అవుతుందండి స్టిచ్చింగ్ అనే వర్క్ కూడా. బట్ మనం రెడీ టు వేర్ వచ్చేసి only six four double nine with free shipping లో ఇచ్చేస్తున్నాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూ అండి, ఫ్యాన్సీ టిష్యూ. అన్ని హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కాకుండా designer కూడా లైక్ చేస్తారు కదా, సో మనం దీనికి designer బ్లౌజ్ అనేది ఇచ్చాము. ఇక్కడ మీకు ఇక్కడ అనేది హ్యాంగింగ్స్ అనేది ఇచ్చామండి, మొనాలిసా బీడ్స్ తోనే హ్యాంగింగ్ అనేది ఇచ్చాము. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. ఈ saree price ready to wear వచ్చేసి only two four double nine with free shipping అండి. ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇలా ఉంది. మీకు బీడ్స్ వద్దు అనుకుంటే ఇలానే ఇచ్చేస్తాను, బీడ్స్ కావాలి అంటే వేసి ఇచ్చేస్తాను. టూ ఆప్షన్స్ అవైలబుల్ ఉంది. ప్రైస్ మాత్రం సేమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసి trending లో ఉన్నటువంటి ఆరెంజ్ కలర్ అండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మీకు హెవీ saree కట్టుకున్న ఫీలింగ్ ఉంటుందండి saree మాత్రం. ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ హైలైట్ ఉంది. ఇవన్నీ కూడా two four double nine with free shipping లో అవైలబుల్ ఉన్నాయి. ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా లాస్ట్ టైం చాలా డిమాండెడ్ గా పోయినాయండి మన దగ్గర. చూడొచ్చు, ఇది కూడా మంచి gold కట్ వర్క్ అనేది ఇచ్చాము. శారీలో ఉన్న బ్లౌజే మనం విడిగా వర్క్ అనేది క్లాత్ తీసుకొని వర్క్ అనేది ఇచ్చాము. శారీలో ఉన్న క్లాత్ మన హ్యాండ్స్ అనేది యూజ్ చేసుకున్నాం. చాలా గ్రాండ్ లుక్ ఉంది చూడండి saree. ఇది వచ్చేసి మోహాపట్టు అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మోహాపట్టు saree. ఈ saree price ready to wear వచ్చేసి only two six double nine. Next వచ్చేసి సెమీ ఉప్పాడ అండి. సేమ్ ఉప్పాడ శారీస్ అయితే ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ అలానే ఉంటుందండి. ప్యూర్ అని అయితే నేను చెప్పనండి, సెమీ ఉప్పాడనే. దీనికి కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ అనేది వచ్చింది, స్కాలప్ వచ్చింది. ఇక్కడ కూడా చూడొచ్చు, మీకు స్కాలప్ లో చాలా డిఫరెంట్ గా ఇచ్చాము డిజైన్ అనేది. హ్యాండ్స్ కి వచ్చేసి నార్మల్ గా ఇట్లా బార్డర్ పెట్టేసి ఇచ్చాము. చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ ఎలిగెంట్ లుక్ ఉంటుందండి. వింటేజ్ అన్నమాట, వింటేజ్ కలెక్షన్ ఇది కూడా సెమీ ఉప్పాడ. ఈ saree price ready to wear వచ్చేసి only two four double nine with free shipping. ఇందులో కలర్ ఆప్షన్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి, only two four double nine. Next వచ్చేసి ఈ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా కాంబినేషన్స్ హైలైట్ ఉన్నాయండి, కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో అండి. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో. దీనికి బ్లౌజ్ కూడా మనకు పింక్ కలర్ లోనే వస్తుంది బ్లౌజ్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. కాంబినేషన్ ప్యారెట్ గ్రీన్ కి సీ గ్రీన్ వచ్చింది. ఇవన్నీ కూడా two four double nine with free shipping లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి టిష్యూ saree అండి. ఇది వచ్చేసి మల్టీ కలర్ లో వస్తుంది saree అనేది, ఇలా వస్తుంది మల్టీ కలర్ లో. బ్లౌజ్ కూడా మనం స్కాలప్ లో వచ్చాము. ఈ saree price ready to wear వచ్చేసి ఓన్లీ వన్ త్రిబుల్ నైన్. ఇందులో నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఉప్పాడనే అండి, సెమీ ఉప్పాడ కాన్సెప్ట్ లో. బూటా మొత్తం కూడా మనకు మీనాకారిలో వస్తుంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ లో మీనాకారి బూటా అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మొత్తం వీవింగ్ అనేది వస్తుంది, బెనారస్ బ్రోకర్ బ్లౌజ్ లాగా వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ saree price ready to wear వచ్చేసి only one triple nine. Next వచ్చేసి గద్వాల్ అండి. ఇవి వచ్చేసి ప్యూర్ లోని సెమీ గద్వాల్ అనమాట. మిక్సింగ్ అయితే ఏముండదండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. మనం శారీలో ఉన్న బ్లౌజ్కే వర్క్ అనేది ఇచ్చామండి. చూడొచ్చు, ఇక్కడ మీకు అర్థమవుతుంది. ఇలా బ్లౌజ్ అనేది మనం విడిగా వర్క్ చేయించిన తర్వాత స్టిచ్చింగ్ అనేది చేపిస్తాము. ఈ saree price ready to wear వచ్చేసి ఓన్లీ ఫోర్ త్రిబుల్ నైన్.
నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కాంజీవరం saree అండి. సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. విడిగా gold కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని మనం saree కాంబినేషన్ లో మగ్గం వర్క్ అనేది ఇచ్చామండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఈ saree ప్రైస్ కూడా రెడీ టు వేర్ వచ్చేసి ఓన్లీ ఫోర్ త్రిబుల్ నైన్. ఇది వచ్చేసి ప్యూర్ టిష్యూ పైతానీ అండి. ఇది వచ్చేసి సాఫ్ట్ ఉంటుంది. టిష్యూ అనగానే స్టిఫ్నెస్ ఉంటుంది కదా, కాకపోతే ప్యూర్ కాబట్టి మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది. బార్డర్ లో మునియా బూటీ వస్తుంది, మీనాకారి వీవింగ్ అనేది వస్తుంది. ప్యూర్ టిష్యూ అండి, పైతానీ టిష్యూ. ఈ saree price ready to wear వచ్చేసి five four double nine. Next వచ్చేసి పైతానీనే అండి. ఇది కూడా శారీలో బార్డర్ లో పైతానీ వస్తుంది. మీకు ఇక్కడ వచ్చేసి ఫ్యాన్సీ పట్టు అనేది వస్తుంది saree. దీనికి మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది పేరప్ చేసాం. ఈ saree price ready to wear వచ్చేసి only two six double nine. ఇది కూడా లైట్ వెయిట్ మొహా పట్టు శారీనే అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇది కూడా two six double nine with free shipping. Next వచ్చేసి ఇది ఉరవకొండ పట్టు అంటారండి, ప్యూర్ పట్టు. ఇది కూడా మనం కూడా దీనికి హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినామండి. ఈ saree price ready to wear వచ్చేసి only four triple nine. Next ఇవి కూడా మనకు కట్ వర్క్ బ్లౌజెస్ అనేది వస్తాయండి, బడ్జెట్ లో కావాలన్న వాళ్ళ కోసం. ఈ sarees only ready to wear వచ్చేసి ఓన్లీ వన్ త్రిబుల్ నైన్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. ఇవన్నీ only one triple nine cut work blouses అనేది వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది వచ్చేసి చాలా క్లాసీగా ఉంటుంది saree. వర్క్ కూడా చూడొచ్చు ఎంత హెవీగా అనేది కట్ వర్క్ లో మనకు బోట్ నెక్ లో ఇచ్చాము. ఇదన్నీ కూడా మన ఓన్ మగ్గాల పైన చేయించిన వర్క్స్ అండి. కాంబినేషన్ కూడా సీ గ్రీన్ కి పర్పుల్ కాంబినేషన్ అనేది వచ్చింది. గ్రాండ్ లుక్ ఉంది. ఈ saree price ready to wear వచ్చేసి only six four double nine అండి. ఇవన్నీ ప్యూర్ పట్టు అండి. మీకు శారీస్ బయట ఫైవ్ థౌసండ్ దాకా ఉంటాయి. ఇది కూడా చూడొచ్చు, వెంకటగిరి కాన్సెప్ట్ లో బార్డర్ చూడొచ్చు ఎంత క్లాసీ ఉందో బార్డర్. ఇది వచ్చేసి మెన్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ లో saree వచ్చింది. బార్డర్ హైలైట్ అని చెప్పొచ్చు. మీకు బార్డర్ లోనే తెలిసిపోతుంది ప్యూరిటీ అనేది. దీనికి కాంట్రాస్ట్ కలర్ లోనే బ్లౌజ్ అనేది వచ్చింది. వర్క్ కూడా చూడండి, వన్ సైడ్ హైలైట్ చేస్తూ క్లాసిక్ ఇచ్చాము. మీకు హ్యాండ్స్ కూడా మీకు డిజైన్ అనేది బార్డర్ ఇక్కడ బూటీస్ అనేది కూడా ఇచ్చామండి. హ్యాండ్ లో కూడా మనకు బూటీస్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, only six four double nine with free shipping. ఇలా వస్తాయండి శారీస్ అన్ని కూడా. దీనికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది బ్లౌజ్. సీ గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఇది చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. ఇక్కడ మీకు బార్డర్ అనే టెంపుల్ బార్డర్ తో వచ్చి గ్యాప్ వచ్చి మొత్తం కూడా మళ్ళీ పైన వచ్చి చెక్స్ వచ్చి అందులో బూటా అనేది వస్తుందండి. సీ గ్రీన్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది వస్తుంది. అన్ని రౌండ్ నెక్స్ కాకుండా డిఫరెంట్ గా పాట్ షేప్ అనేది ఇచ్చాము. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. Only six four double nine. Next వచ్చేసి పీచ్ అండి. డార్క్ పీచ్ కి సీ గ్రీన్ కాంబినేషన్ ఎంత హైలైట్ ఉంది చూడండి కలర్ కాంబినేషన్. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా ఈజీగా సెట్ అయిపోతుందండి. ఇవన్నీ pure handlooms, six four double nine.
నెక్స్ట్ వచ్చేసి కాంజీవరం saree అండి. పేస్టల్ కలర్స్, రన్నింగ్ కలర్ లో వచ్చిన బ్లౌజెస్ అన్ని కూడా మనకు చిన్న డిజైన్ తోని చాలా హైలైట్ ఉంది చూడండి. మొత్తం మగ్గం వర్క్ కూడా మనం శారీలో ఉన్న బ్లౌజ్ కే ఇచ్చాము. బ్లౌజ్ కూడా సాఫ్ట్ టిష్యూ అనేది వస్తుంది, ఫ్యాబ్రిక్ అనేది సాఫ్ట్ ఉంటుంది మీకు saree కూడా. ఈ saree price ready to wear వచ్చేసి only four triple nine. Next వచ్చేసి గద్వాల్ saree అండి. ఇది వచ్చేసి డార్క్ లైట్ పీచ్ కలర్ లో ఉంది. బ్లౌజ్ వచ్చేసి సీ గ్రీన్ ఉంది. బ్లౌజ్ నెక్ కూడా మనం డిఫరెంట్ గా ఇచ్చాము చూడండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది saree మాత్రం, ఎలిగెంట్ లుక్ ఉంటుంది. ఈ saree price ready to wear వచ్చేసి ఓన్లీ ఫోర్ త్రిబుల్ నైన్. ఇది కూడా గద్వాల్ saree అండి. పింక్ కాంబినేషన్ హైలైట్ ఉంది చూడండి. కాంబినేషన్ వర్క్ అనేది సింపుల్ వర్క్ వాళ్ళ కోసం ఇది పిక్ చేసుకోండి. సింపుల్ గా ఇచ్చాము వర్క్ అనేది, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది చూడండి, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఈ saree price ready to wear వచ్చేసి only four triple nine. Next వచ్చి ఇది బెనారసి అండి. ఫ్యాన్సీ బెనారసి, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. బ్లూ కి మనకు పింక్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీనికి సింపుల్ గానే ఇచ్చామండి. నెక్ అనేది రౌండ్ నెక్ అనేది ఇచ్చాము జస్ట్. ఈ saree price ready to wear వచ్చేసి only one triple nine. Next వచ్చేసి ఇది గద్వాల్లోనే కొంచెం లిటిల్ బిట్ కాటన్ మిక్సింగ్ అనేది ఉంటుందండి. కానీ ఎలాంటి ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు హ్యాపీగా. మనం దీనికి కాపర్ కలర్ లో బార్డర్ అనేది వచ్చింది, లేస్ ఇచ్చాము మనము. లేస్ కలర్ లోనే మనం బ్లౌజ్ అనేది మగ్గం వర్క్ ఇచ్చాము. హ్యాండ్ కూడా ఇలా నెట్టెడ్ హ్యాండ్స్ అనేది వస్తుంది చూడొచ్చు. చాలా క్లాసీ ఉంది బ్లౌజ్ కూడా మనకు. ఈ saree price ready to wear వచ్చేసి only two triple nine. Next కూడా బెనారసి శారీస్ అండి. ఇప్పుడు trending లో ఉన్నాయి బెనారస్ శారీస్. దీనికి హెవీ బ్రైడల్ వర్క్ అనేది పేరప్ చేసినామండి మనం అనేది. బార్డర్ కలర్ లోనే బ్లౌజ్ అనేది హెవీ, ఇంకా హెవీ లుక్ కోసం మనం హెవీ వర్క్ అనేది పేరప్ చేసాము. ఒకవేళ మీకు సింపుల్ వర్క్ కావాలన్నా కూడా పేరప్ చేసి ఇస్తాను. ఈ saree price ready to wear వచ్చేసి ఓన్లీ త్రీ త్రిబుల్ నైన్. ఇది కూడా ప్యూర్ కాంజీవరం saree అండి. మనం విడిగా క్లాత్ తీసుకొని చేసాము. నెట్ అనేది వస్తుంది నెక్ లో. మీకు ఇది క్లియర్ పిక్ కూడా నేను మళ్ళీ పెడతాను వీడియో అప్లోడ్ అయ్యే లోపల. చూడండి ఎంత క్లాసీగా ఉందో saree అనేది, షైనింగ్ అవుతూ వస్తుంది. ప్యూరిటీ అనేది ఉంటుందండి. ఇవి ప్యూర్ శారీస్ ఇవన్నీ కూడా only four triple nine. Next వచ్చేసి ఆరెంజ్ saree అండి. ఇప్పుడు trending లో ఉంది కదా orange, orange and green combination. Blouse కూడా మనం మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది పేరప్ చేసినామండి. హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది ఇచ్చాము. ఈ saree ప్రైస్ కూడా అంతే అండి. రెడీ టు వేర్ వచ్చేసి only four triple nine. Next కూడా కాంజీవరం శారీనే అండి. ఇది కూడా చూడండి, పర్పుల్ కలర్ కి డార్క్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చింది. కాంబినేషన్ అనేది రేర్ కాంబినేషన్ అండి, చాలా హైలైట్ ఉంది కాంబినేషన్. ఈ saree price ready to wear వచ్చేసి ఫోర్ త్రిబుల్ నైన్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టిష్యూలో అండి. కాంజీవరంలోనే మీకు gold కలర్ టిష్యూ. ఇవి మీకు బయట చాలా ప్రైస్ ఉంటాయండి శారీస్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనకు సెల్ఫ్ కలర్ లోనే బ్లౌజ్ అనేది వచ్చింది, వర్క్ అనేది ఇలా ఇచ్చాము. ఇవన్నీ కూడా సేమ్ ప్రైజెస్ అండి, అన్ని కూడా ఓన్లీ ఫోర్ త్రిబుల్ నైన్. ఇది కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత హైలైట్ ఉందో, పీచ్ కలర్ చాలా లైవ్ లో ఇంకా బాగుందండి. దీన్ని కొంచెం మనం బార్డర్ కలర్ అనే బ్లౌజ్ అనేది తీసుకొని ఇలా వర్క్ అనేది ఇచ్చాము. ఇవన్నీ కూడా మనం చేయించిన వర్క్స్ అండి, చాలా క్లాసీ ఉంటుంది. Only four triple nine.
ఇందులో నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. saree వచ్చేసి మీకు saree మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది. ఇందులో పింక్ కలర్ ఆప్షన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి peach colour, dark peach colour, కొంచెం ఆరెంజ్ కలర్ లా కూడా అనిపిస్తుంది. దీనికి స్కై బ్లూ కలర్ లో మనకు బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా మనం వర్క్ అనేది మనం చేయిస్తామండి fabrics మీద. చేయించిన తర్వాత స్టిచ్చింగ్ అనేది చేపిస్తాం. దీనికి ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్ అనేది. ఈ saree price ready to wear వచ్చేసి five four double nine with free shipping. ఇది కూడా ఫ్యాన్సీ saree అండి. దీనికి సెల్ఫ్ కలర్ లో రామా గ్రీన్ బ్రొకెట్ బ్లౌజ్ అనేది వస్తుంది. దీనికి కట్ వర్క్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ saree price ready to wear వచ్చేసి ఓన్లీ వన్ త్రిబుల్ నైన్.